భారీ వర్షంలోనూ ఒక రోజు ముందే పెన్షన్ పంపిణి భారీ వర్షంలోనూ ఒక రోజు ముందే పెన్షన్ పంపిణి ఏపీలో పెన్షన్ పంపిణి పండుగ మొదలైంది ఒక్క రోజులోనే వంద శాతం పంపిణి పూర్తవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు పరుగులు పెడుతున్నారు డిసెంబర్ నెలకి సంబంధించి డిసెంబర్ ఒకటిన ఇవ్వాల్సిన పెన్షన్ ను ఇవాళ పంపిణీ చేస్తోంది డిసెంబర్ ఒకటిన ఆదివారం కావడంతో ఇవాళే అందరికీ పెన్షన్ ఇచ్చేయాల్సి ఉంటుంది పొరపాటున ఎవరికైనా మిస్ అయితే మళ్లీ సోమవారమే ఇవ్వాల్సి ఉంటుంది అలా జరగడానికి వీల్లేదన్న ప్రభుత్వం ఇవాళే పని పూర్తవ్వాలని ఆదేశించింది కలెక్టర్లు ఇతర అధికారులు సైతం ఇదే అంశంపై ఫోకస్ పెట్టారు జీవీఎంసీ ఆరోబార్డ్ మధురవాడ రిక్షా కాలనీలో తుఫాన్ ప్రభావం తో జోరు వానలో కూడా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విచ్చేసి అర్హులకు స్వయంగా పింఛన్ పంపిణీ చేశారు పనిలో పనిగా వారి బాగోగులు కూడా పరామర్శిస్తూ ముందుకు సాగారు రెండు కళ్ళు లేని మహిళకు మానసిక వికలాంగురాలైన పాపకు వితంతు మహిళలకు వృద్ధులకు పెన్షన్ ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాస్ మొల్లి లక్ష్మణరావు జీవనకుమార్ నాగేశ్వరరావు మన్యాల సోంబాబు జనసేన నాయకులు సంతోష్ నాయుడు అనురాధ ఉమ్మడి కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు

سنو مندر مندر کي پي سائيدا مندر جي ڳالهه ڪلڪلائي آيو ٿي آيو ٿا مان پنهنجي پٽ کي ٻڌا ڏيان رين ڊبل ايئن چيو جنهن کي نو ఎవరు మేముకిస్తావా ఖర్చులు కావాలంటే ఇస్తుంటారా బాగానే చూసుకుంటున్నారు సంతోషమేనా లేదు ఇంతకుముందు ఎంత వచ్చింది నీకు ఇప్పుడు ఇప్పుడు ఆరు వేలు అయింది కదా తెలుసు ఆరు వేలు ఇస్తున్నారని